విజయవాడలో కోట్ల రూపాయలు ఖర్చు చేసి సింగ్నగర్లో నిర్మించిన JNNURM ఇళ్లు అసాంఘిక శక్తులకు అడ్డాగా మారాయి. Singh Nagar, న్యూ రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీ ప్రాంతాల్లో గృహాలు నిర్మించారు. ఇళ్ల నిర్మాణం జరిగి ఏళ్లు గడుస్తున్నా అలాగే నిరుపయోగంగా ఉండటంతో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. JNNURM గృహాల దుస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఐదులో ప్రారంభించిన ఈ JNNURM ఇల్లు కేదారేశ్వరపేట అలాగే సింగ్నగర్ ఎక్సెల్ ప్లాంట్ సమీపంలో ఈ JNNURM ఇళ్లను నిర్మించడం జరిగింది. విజయవాడ నగరంలో ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉంటారో వాళ్ళు కాలువగట్ల మీద లేకపోతే ఇతర ప్రాంతాల్లో నివాసాలు ఉంటున్న వారిని ఖాళీ చేసి ఇక్కడ నివాసం ఇచ్చేందుకు ఈ ఇళ్లను నిర్మించడం జరిగింది. ప్రస్తుతం మనం ఆ దృశ్యాల్లో చూస్తున్నది సింగ్నగర్ ఎక్సెల్ ప్లాంట్ దగ్గర ఉన్న ఈ JNNURM నివాసాలు. ఈ నివాసాలను ఎవరికీ కేటాయించకపోవడంతో అసాంఘిక శక్తులు రెచ్చిపోయి ఈ ఇళ్లలో ఉన్న కిటికీలు అలాగే దర్వాజాలను కూడా ధ్వంసం చేస్తున్న దృశ్యం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ ఈ ఇళ్లలోనే ఆ మలమూత్ర విసర్జన చేస్తూ అసభ్యకరంగా ప్రవర్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు చేసి నిర్మించిన ఈ నివాసాలు ప్రజలకు పనికి రాకుండా పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ ఇళ్లను కేటాయించకుండా ఇక్కడే ఉన్న విజయవాడ నగరంలో ఉన్న పేదలకు అటు కొండపావులూరు లేకపోతే అమరావతి రాజధాని ఏరియాల ఆర్ఫై జోన్లో ఇళ్లను కేటాయించడం జరిగింది. ఇక్కడ ఉన్న వారికి ఆ పక్కనే ఉన్న ఈ నివాసాలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించకుండా ఎక్కడో దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్న అమరావతి కానీ లేకపోతే కొండపావులూరులు కానీ ఇళ్ల నిర్మాణాలు కేటాయిస్తే అక్కడికి వెళ్ళి తాము ఎలా బతకాలంటూ కూడా ఆ లబ్ధిదారులు కొంత ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ ఇళ్ల పరిస్థితి ఏంటి, ఎందుకని ఇలా తయారైంది?
ఈ ఇళ్ళు మొదలుపెట్టి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొదలుపెట్టినటువంటి ఇళ్ళు, కానీ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ ఇళ్లను ఇట్లా ఖాళీగా ఉంచడం తప్ప ప్రభుత్వాలు మారినాయి కానీ ఇల్లు మాత్రం ఇవ్వలేదు. గత జగన్ ప్రభుత్వం రాజధానిలో ఇల్లు ఇచ్చాము, కొండపావులూరులో ఇచ్చాము, హెచ్ ముత్యాలంపాడులో ఇచ్చాము, జీ కొండూరులో ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము పనికి వెళ్ళాలంటే హెచ్ ముత్యాలంపాడు నుంచో కొండపావులూరు నుంచో లేదంటే రాజధాని నుంచో పనికి రావాలంటే మేము రాలేని పరిస్థితి. మాకున్నటువంటి వృత్తిని కూడా మేము పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది, మేము రోడ్డున పడాల్సి వస్తుంది. కనుక ఇప్పటికైనా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం గమనించి ఈ ఇళ్లను ఇక్కడ ఉన్న వాళ్ళకి మాకే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రతిరోజు సాయంత్రం అవగానే ఇక్కడ కుర్రోళ్ళు గంజా బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ అనేక మందు తాగుతాం అని చేసి ఇక స్థానికులను భయపెడుతున్నారు. ఇళ్ళ వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కుంటాం, ఫోన్లు లాక్కుంటాం. అలాగే ఇక్కడ అనేక సా కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. స్థానిక పోలీసులు చెప్పినా సరే ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు.
మినిమం రెండు వేలు అపార్ట్మెంట్లు ఉన్నాయి ఇక్కడ. పేదవాళ్ళకి ఇస్తే సామాన్యులు, ఆటోనగర్లో కూలి పని చేసుకునే వాళ్ళు, భీష్ముడిలో షాపుల్లో పని చేసుకునే పిల్లలు, చాలా పేదవారు, ఎక్కడ ఎక్కడ వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇవ్వకపోగా సుసానా దెబ్బల్లో ఎక్కడ కొండపాములూరు అని, ఇలా జీకుండూరు అని, మైలవరం అని ఎక్కడ పడితే అక్కడ స్థలాలు ఇచ్చి మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ ప్లాట్లు ఖాళీగా ఉంటున్నాయి కాబట్టి ఈ ఖాళీగా ఉండటం వల్ల జం గంజాయి బ్యాచ్, వేడి బ్యాచ్, బీరు బాటిల్ ముందాగి దారిపోయి రోడ్డు మీద సురుతాం అలాగా చేస్తున్నారు. ఎవరైనా వచ్చి ఏంటా మీరు అని అడిగినందుకు వాళ్ళ మీద తిరగబడి కొట్టిన రోజులు ఉన్నాయి. దయించి ఈ పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
వ్యభిచారం కానీ గంజాయి కానీ చాలా విచ్చలవిడిగా జరిగిపోతుంది ఇక్కడ. అందుకని ఇక్కడ ఆడోళ్ళు కూడా బయటికి వెళ్ళాలంటే చాలా దడుతున్నారు. అందుకని చెప్పేసి ఇలా ఖాళీగా ఉండకుండా ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి ఎవరికో ఒకళ్ళకి ఇల్లు కేటాయించాలనేది కోరుకుంటున్నాం.
దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన జేఎన్ఎన్యూఆర్ నివాసాలు ప్రస్తుతం నివాసయోగ్యంగా పనికిరాకుండా పోతున్నాయి. మధుబాబులు కావచ్చు, లేకపోతే గంజాయి బ్యాచ్ కావచ్చు, ఈ ప్రాంతంలో అరాచకం సృష్టిస్తూ మందు తాగుతూ ఇక్కడే ఈ ఒక కుటుంబం నివసించాల్సిన ఆ ఇళ్లలో మలమూత్ర విసర్జన చేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇదేమని ప్రశ్నిస్తే తమ మీద దాడులు చేస్తున్నారంటూ కూడా ఇక్కడున్న స్థానికులు వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. విజయవాడ నగరంలో చాలా మంది ఆ కాలువ గట్ల మీద తొలగించిన వారికి కూడా గత ప్రభుత్వం వేరే వేరే ప్రాంతాల్లో నివాసాలను అలాగే స్థలాలను ఏర్పాటు చేసింది. అదే కనుక తమకు ఇక్కడ ఈ ప్రాంతంలో కనుక ఈ ఇళ్లను కేటాయిస్తే తమకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఆ గత ప్రభుత్వం ఎలాగో చేయలేదు, ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వమైన ఆ దిశగా ఆలోచన చేసి తమకు ఇళ్లను కేటాయిస్తే తమకు ఎంతో ఉపయోగంగా ఉంటుందంటూ కూడా ఆ ప్రజలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, విజయవాడ.